హాయ్ పిల్లలు, అందరికీ వందనాలు. మనం ఈరోజు ఫ్రెండ్స్ ఒక కథ నేర్చుకుందాం. అందరూ ఈ దేవుడు మనకి సమయాన్ని ఇచ్చినందుకే దేవుడికే వందనాలు తెలుపుకుందాం. ఈరోజు జింక కథ నేర్చుకుందాం ఫ్రెండ్స్. అనగనగా ఒక ఊర్లో ఒక జింక ఉండేది. ఆ జింక ఎంత బాగుండేదో, ఎంత అందంగా ఉండేదో, అలాగే ఆ జింక బొద్దిగా అందంగా తెలివిగా ఉండేది. అయితే ఒకరోజు యానిమల్స్ బోలెడన్ని యానిమల్స్ ఉండేవి అన్నమాట. చాలా యానిమల్స్ ఉండేవి. అయితే ఒకరోజు జింక మీద ఒక వేటగాడు కన్ను పడింది. కన్ను పడితే ఈ జింక ఎక్కడికి వెళ్తుంది ఏంటా అన్నీ ఈ వేటగాడు కనుక్కునేవాడు. జింక ఎక్కడికి వెళ్తే జింక వెనక అట్లా వెళ్ళేవాడు. అయితే ఈ జింక ఏం చేసేది, రోజు ఒక నేరేడు చెట్టు దగ్గరికి వెళ్ళేది. వెళ్ళి నేరేడుకాయలు కింద పడిన నేరేడుకాయలు ఉంటే తినేసి వచ్చేది. అయితే వేటగాడు అనుకున్నాడు ఒకరోజు, ఈ జింకని మనం పట్టుకుని అమ్మేసి చాలా డబ్బులు సంపాదించేసుకోవచ్చు అని వేటగాడు అనుకున్నాడు. అనుకుంటే ఒకరోజు ఏమైంది, ఆ జింక చెట్టు కింద ఒక వేటగాడు ఏం చేశాడు, నేరేడుకాయలు ఒక వలలో వేసి వలలో నేరేడుకాయలు వేసి వెళ్ళిపోయాడు అనమాట. మరి చెట్టు కింద దాక్కున్నాడు. దాక్కుంటే ఇంతలోకి జింక వచ్చింది. జింక వచ్చి చూసింది, నేరేడుకాయలు అనుకుంటూ చూసింది. కానీ నేరేడుకాయలు చూసింది కానీ జింక అక్కడే ఉంది. నేరేడుకాయల దగ్గరికి వెళ్ళలేదు. వెళ్ళకపోతే జింక అక్కడే ఉంటే నేరేడుకాయల దగ్గరికి వెళ్ళలేదు కదా, జింక చూస్తుంది అలా. అదే ఈ నేరేడుకాయలు ఎక్కడి నుంచి వచ్చాయి, నాకు ఇష్టమైన నేరేడుకాయలని ఆలోచించుకుంటుంది. ఆలోచించుకుంటుంటే అబ్బాబ్బా ఎంత బాగున్నాయి నేరేడుకాయలు, అయినా ఇన్ని నేరేడుకాయలు ఎక్కడి నుంచి వచ్చాయి అని ఆలోచించుకుంటుంది. తెలివిగా జింక ఆలోచించుకుంటుంది అనమాట. ఆలోచించుకుంటుంటే అంతలోకి ఇలా తెలివిగా ఆలోచించుకుంటూ పైకి ఇలా చూసింది. చూస్తే నేరేడు చెట్టు, చూస్తే మర్రి చెట్టు ఉంది అక్కడ. మర్రి చెట్టు కింద నేరేడుకాయలు ఎలాగున్నాయి అని జింక అనుకుంది. జింక అనుకుంటే అంతలోకి జింక అనుకుంది. అనుకుంటే లేదు, ఇది ఎవరో కావాలని చేస్తున్నారు అని అక్కడి నుంచి జింక తెలివిగా తప్పించుకుంది. అది ఆడ వల్ల పడుకోకుండా, వేటగాడి వల్ల పడుకోకుండా తెలివిగా జింక తప్పించుకుంది అనమాట.
చూసారా పిల్లలు, సాతాను కూడా మనల్ని ఇలా వల్లో పడేసుకుందామని చూస్తాడనమాట. అలాగే మనల్ని ఒక నరకంలో పడేద్దామని చూస్తూ ఉంటాడనమాట సాతాను గాడు. మనం అలా పడుకోకుండా ఉండాలంటే తెలివిగా ఒక ఆలోచనతో ఉండాలి. ఇది చేసే ముందర ఏం చేయాలా అని ఉండాలి. మీ అందరికీ నా వందనాలు. మీ అందరికీ దేవుడికి మీకు అందరికీ వందనాలు.
తెలివిగా ప్రార్థన చేసుకోవాలి.
తెలివిగా ప్రార్థన చేసుకోవాలి. Bye friends.